అక్రమ కేసులకు దిల్లీ పోలీసులకు భయపడేది లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర చేస్తోందని విమర్శిస్తే గాంధీభవన్కు అమిత్ షా పోలీసులను పంపించారని ఆక్షేపించారు. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ, గుజరాత్ జట్లు తలపడుతున్నాయన్న రేవంత్ మోదీ, అమిత్ షాకు మన పౌరుషాన్ని చూపించాలని ప్రజలను కోరారు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారాన్ని ఉధృతం చేశారు. ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా జమ్మికుంట, భూపాలపల్లి, హైదరాబాద్లో బాలాపూర్, ఆర్కేపురంలో బహిరంగ సభలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగులు నిర్వహించారు. రిజర్వేషన్లను భాజపా రద్దు చేస్తుందని విమర్శిస్తే అమిత్ షా ఢిల్లీ పోలీసుల్ని గాంధీభవన్కు పంపించారని దుయ్యబట్టారు. గుజరాత్ పెత్తనమో, తెలంగాణ పౌరుషమో తేల్చుకుందామంటూ భూపాలపల్లి జిల్లా రేగొండ సభలో సవాల్ విసిరారు.
చంద్రశేఖరరావు ఆత్మ అమిత్ షాని ఆవహించినట్టుంది. ఢిల్లీలో కేసు కట్టిండు నా మీద, ఢిల్లీ నుంచి పోలీసులను పంపించిండు గాంధీ భవన్ కు. ప్రజాస్వామ్యంలో మనం ప్రశ్నించే అధికారం లేదా? ప్రశ్నించే హక్కు లేదా? గుజరాత్ పెత్తందారులు, ఢిల్లీ సుల్తాన్లు ఢిల్లీలో కేసులు పెట్టి ఇవాళ గాంధీ భవన్ కు పంపించి రేవంత్ రెడ్డిని పట్టుకరాపోండి అని పంపించారు. అందుకే నేను ఇవాళ సూటిగా భారతీయ జనతా పార్టీ నాయకులకు నేను సవాలు విసురుతున్నా, చూసుకుందాం బిడ్డ, మీ గుజరాత్ పెత్తనమా మా తెలంగాణ పౌరుషమా?
చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి బాలాపూర్, ఆర్కేపురంలో రోడ్ షో, కార్నర్ మీటింగ్ నిర్వహించారు. భారాస, భాజపా రెండు ఒకటేనని, ఇద్దరి మధ్య చీకటి ఒప్పందముందని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల సెమీఫైనల్స్లో కేసీఆర్కు బుద్ధి చెప్పినట్లే లోక్సభ ఎన్నికల ఫైనల్స్లో భాజపాను గద్దెదించాలని కోరారు.
మరి మా కార్యకర్తలు అనుకుంటున్నారు చంద్రశేఖరరావు ఖతం అయిండు కాబట్టి ఆట మొత్తం అయిపోయిందని. ఆట అయిపోలే నాయన, ఆట సెమీఫైనల్స్ డిసెంబర్లో మనం గెలిచింది. ఇప్పుడు finals Telangana team versus Gujarat team. Telangana టీంకు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి కెప్టెన్ అయితే గుజరాత్ టీంకు నరేంద్ర మోడీ, అమిత్ షా కెప్టెన్. నేను ఇప్పుడు అడుగుతున్న మా నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డల్ని, ఈ ఫైనల్స్ లో గుజరాత్ గెలుస్తుందా, తెలంగాణ గెలుస్తుందా? తెలంగాణ గెలిపించుకునే బాధ్యత మన తెలంగాణ యువకుల మీద ఉన్నది కదా.
సంవత్సరంలో మళ్లీ ముఖ్యమంత్రి అవుతానంటున్న భారాస అధినేత కేసీఆర్ వ్యాఖ్యల్ని రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఆయనకు పదవి ఇక కలేనన్నారు. ప్రభుత్వాన్ని కూల్చే కుట్రల్ని సహించబోమని హెచ్చరించారు. కేంద్రంలో సంకీర్ణం వస్తుందని చెబుతున్న కేసీఆర్ను కాంగ్రెస్ దగ్గరకు రానిచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
అల్లా తప్పగా రాలే బిడ్డ, నువ్వు అనుకుంటే దిగిపోనికే. నువ్వేదో తమాషా అనుకుంటున్నావు, ఏడాది తిరిగే లోపల మళ్ళీ అవుతాని. ఏడాది కాదు చంద్రశేఖర్ రావు, నీ జీవితంలో మళ్ళా పదవి అనేది లేదు. నీ పదవి అయిపోయింది, నీ మందు సీస ఖాళీ అయిపోయింది. ఇక మళ్ళా ఇక నీ జీవితంలో పదవి అనేది నీ కళ్ళతో చూడలేవు. కాంగ్రెస్ వాళ్ళు నిన్ను దా కారోని దగ్గర కూడా రానియరు. ఎవడన్నా టీఆర్ఎస్ వాడు చంద్రశేఖరరావు ఇంటి మీద వాలిన కాకి మన ఇంటి మీద వాలిన ఊకునేదే లేదు, ఆ కాకిని కూడా కాల్చేస్తామని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటున్నారు.
ప్రధాని మోదీ రాష్ట్రానికి ఉద్దెర చుట్టమే తప్ప చేసిందేమీ లేదని రేవంత్ రెడ్డి దుయ్యబట్టారు. పదేళ్లలో రాష్ట్రానికి భాజపా ఇచ్చింది గాడిద గుడ్డేనని విమర్శించిన సీఎం ఆ పార్టీ నేతల్ని ఊరూరా నిలదీయాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ ఉద్దర సుట్టం, మనకు తెచ్చేదేం లేదు, ఏమన్నా ఉంటే తినిపోయేదే. ఇవాళ మనం కట్టే పన్నులల్లా రూపాయి పన్ను కేంద్రానికి కడితే నలభై మూడు పైసలు ఇస్తుండు. అదే ఉత్తరప్రదేశ్, గుజరాత్ వాళ్ళు ఒక్క రూపాయి కడితే ఏడు రూపాయలు ఇస్తున్నాడు వాళ్ళకు. వాళ్ళ సొంతమైతే గట్ల, పరాయోళ్ళమైతే గిట్ల. అందుకే కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి, కొండా విశ్వేశ్వరరెడ్డికి నేను చెప్తున్నా, మీరు తెలంగాణను గుజరాత్ వాళ్లకు తాకట్టు పెట్టకండి, తెలంగాణను మోసం చేయకండి.